ఈ నెల 27, 28, 29 తేదీల్లో కడపలో జరగనున్న మహానాడు కార్యక్రమానికి బాపట్ల జిల్లా చీరాల నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు స్వచ్ఛందంగా తరలి రావాలని చీరాల ఎమ్మెల్యే కొండయ్య తెలుగుదేశం పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. మహానాడు సన్నాహక కార్యక్రమాల్లో భాగంగా బాపట్ల జిల్లా చీరాల పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో నిర్వహించిన మినీ మహానాడులో ఎమ్మెల్యే కొండయ్య మాట్లాడుతూ పార్టీ ఆవిర్భావం నుంచి మహానాడు అనే కార్యక్రమం నిర్వహించబడుతోందని, దీని ద్వారా అనేక విషయాలు తెలుసుకొని ప్రజల్లోకి తీసుకువెళ్లే అవకాశం ఉంటుందని, ఈ మేరకు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అత్యధికంగా తరలివచ్చి మహానాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
మీకు ఒకటే విషయం చెప్తున్నాను, మహానాడులో చాలా మంచి విషయాలు మీకు తెలుస్తాయి. చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తులు దాదాపుగా 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు ఈ పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా ఉన్నటువంటి అనేక మంది యొక్క ఆలోచనలు, మాటలు, ఎందుకు మనం తెలుగుదేశం పార్టీలో ఉండాలి, ఆ పార్టీ చేసినటువంటి గొప్పతనం ఏమిటి, ఆ పార్టీ ఏ రకంగా ప్రజలను ముందుకు తీసుకెళ్ళింది, ప్రజలను చైతన్యవంతులు చేసింది అన్నది పూర్తి విషయాలన్నీ కూడా మీకు కూలంకషంగా రావాలంటే అది ఆ మహానాడులో మనం ఉండి తీరాల్సిందే అన్నది ఇక్కడ మనందరం ఆలోచించాలి. పైపెచ్చు మన పార్టీ ఒక పండుగ చేసుకుంటుంది, ఆ పండుగ కడపలో జరుగుతుంది కాబట్టి ఎంతమంది మనం రాగలుగుతాం అనేది చూస్తాం. పార్టీ మనకిచ్చిన ఆదేశం మేరకు చీరాల నుంచి మనకు అక్కడ ఉన్న అకామిడేషన్స్ అవన్నీ చూసుకొని మనందరం వెళ్ళాల్సి వస్తుంది. అయితే మన ముందున్నటువంటి కర్తవ్యం ఒకటి ఉంది. ఇప్పుడు అర్జెంటుగా మనం గ్రామ, పట్టణ స్థాయిలో ఉన్నటువంటి కమిటీలన్నీ వేయాలి. అలాగే మండలం, టౌను ఇవన్నీ కూడా ముందు అయిపోవాలి. మొన్నటికి మొన్న కేఎస్ఎస్లు కంప్లీట్ చేసాం, తర్వాత బూత్ ఏజెంట్స్ని కంప్లీట్ చేసుకోవాలి, యూనిట్స్ని కంప్లీట్ చేసుకోవాలి, క్లస్టర్స్ని కూడా 10 మంది క్లస్టర్స్ ఉంటారు. సమర్థులైనటువంటి వ్యక్తుల్ని లీడర్షిప్ తీసుకుంటారు. ఈ రోజు జరిగినటువంటి మీటింగ్ ఏంటంటే ఎలక్ట్ అయినటువంటి కౌన్సిలర్స్ని, సీనియర్స్గా ఉన్న ఒక ముగ్గురు నలుగురిని, ఇద్దరు నేను ఒకడిని, జనార్దన్కు ఒక పదవి ఉంది కాబట్టి మా రెండు పదవులు, అలాగే గత 3 సంవత్సరాలు పనిచేసినటువంటి మండల పార్టీ నాయకుల్ని ఇవాళ కూర్చోబెట్టడం జరిగింది. మీ అందరికీ అర్హత ఉంది, కానీ మీ అర్హతని గుర్తించుకోవడానికి రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్స్, అలాగే రేపు జరగబోయేటువంటి మున్సిపల్ ఎలక్షన్సే దీనికి కారణం అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. 27 నుంచి 29 వరకు కడపలో జరుగుతున్నటువంటి మహానాడుకి ఈరోజు చీరాల నియోజకవర్గ మహానాడుని ఇక్కడ మనం జరుపుకుంటున్నాం.
ఎప్పుడు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మొట్టమొదట వారి మనసులో ఈ ఆలోచన కలిగి మొట్టమొదటి మహానాడు వారు ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూగా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఈ మహానాడు నిరంతరంగా జరుగుతుంది. మహానాడు అంటే మనం ఒక్కసారి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తెలుగుదేశం శ్రేణులకు, తెలుగుదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఒక పండుగ దినం. ఈ పండుగని ప్రతి సంవత్సరము ఏదో ఒక ప్రాంతంలో జరుపుకోవడం ఆనవాయితీ. అలాంటిది ఈసారి రాయలసీమలో ఉన్నటువంటి కడపలోనే జరపాలన్నది ప్రభుత్వం నిశ్చయం. అనేక సందర్భాల్లో వాళ్ళు చాలా దూరం నుంచి కడప వాళ్ళు, అనంతపురం వాళ్ళు, కర్నూలు వాళ్ళు, చిత్తూరు వాళ్ళు వాళ్ళంతా రావడం జరిగింది. ఈసారి మనం రిపీటెడ్గా మనందరం కూడా కడప వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మన వాళ్ళు మాట్లాడుతూ కొన్ని విషయాలు మీకు స్పష్టంగా చెప్పారు. ఈ పార్టీ ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి, ఇది ఎందుకు పుట్టింది, సమాజంలో ఎంత చైతన్యవంతంగా ఈ పార్టీ ప్రజలను నడిపింది, ఈ పార్టీలో సంక్షేమ పథకాలు ఎలా పుట్టాయి, కిలో 2 రూపాయల బియ్యం దగ్గర మొదలుకొని, దోవతి వస్త్రాల దగ్గర మొదలుకొని, గృహ నిర్మాణం దగ్గర మొదలుకొని, పక్కా ఇల్లు కానీ ఇవన్నీ కూడా మండల వ్యవస్థ కానీ అనేక రకాల వ్యవస్థలన్నీ కూడా ఆ రోజు మహానుభావుడు ఎన్టీ రామారావు నోట్లో ఏదొస్తుంది ఆయన మనసులో వచ్చిన ప్రతి దాన్ని కూడా తీసుకెళ్ళిపోయి ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. మరి ఆ తర్వాత మనము మద్రాసీలుగా పిలబడే వాళ్ళని మనం ఎందుకు మద్రాసీలులాగా ఉండాలో మనమేంటో తెలుసుకోవడం కోసం నేషనల్ ఫ్రంట్ ఏర్పాటు చేశారు. భారతదేశంలో కూడా ఈ పార్టీని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్ళడం జరిగింది.